రోజు చాలా ముఖ్యమైన దినము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు ఘనంగా జరుపుకోవడం కూడా చాలా ఘనంగా అనంతపూర్ ఉమ్మడి జిల్లా అంతా కలిసి బైక్ ర్యాలీతో ఆయనని స్వాగతం పలుకుతూ అంత ఘనంగా జరిగిన టౌక్లాక్ దగ్గర దాదాపుగా 75 కేజీలు కేక్ తెచ్చి భారీ ఎత్తున జనాలతో కార్యకర్తలు, ప్రజలు వైభోగంగా ఆయన పుట్టినరోజు జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే ఎంతో మేధావుల్లో స్వతంత్ర యోధులు ఉన్నారు, స్వతంత్ర పోరాడిన వాళ్ళు ఉన్నారు. వాటితో పాటు ఇతను కూడా ఒక పేరు చెప్పుకోవాల్సిన తగ్గట్టుగా, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో ఎంతోమందికి IT రంగంలోకి తీసుకురావడము, IT వ్యవస్థని తీసుకురావడము, IT అనేది ఏందనేది కూడా వివరించడం, వివరించే విధానంగా తీసుకురావడం కూడా నవ్యాంధ్రకు కూడా అనేక రకంగా అమరావతి అయితేనేమి, పోలవరం అయితేనేమి, పట్టసీమ అయితేనేమి, ఇట్లా ఎన్నో కార్యక్రమంలో మనం చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో వ్యవస్థలు తీసుకొచ్చిన ఘనత ఒక నారా చంద్రబాబు నాయుడు. అది తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడుగా ఉన్న నందమూరి తారక రామారావు మాట నిలబెట్టి ఈ విధంగా ఇంకా తెలుగుదేశం పార్టీని పట్టుకొచ్చిన ఘనత అది నారా చంద్రబాబు నాయుడు. ఎందుకంటే చాలా వరకు ప్రాంతీయ పార్టీలు ఈరోజు దేశవ్యాప్తంగా చెప్పుకుంటే స్థాయికి తీసుకొచ్చిన ఘనత అది ఏదన్నా ఉందంటే అది నారా చంద్రబాబు నాయుడు. ప్రాంతీయ పార్టీలు కనుమరుగవుతున్నాయి. కనుమరుగు కాకోకున్నట్లుగా ప్రతిపక్షంలో ఉంటూ మళ్ళీ పార్టీని, క్యాడర్ని కాపాడుకుంటూ ప్రతి ఒక్కరికి సాయం చేస్తూ ఆర్థికంగా అనేకమైన విధానాలుగా కరువు జిల్లా, ఈరోజు అనంతపూర్ జిల్లా కరువు జిల్లా కియాన్ తీసుకొచ్చినాడు 2014లో. ఇట్లా అనేక మందికి అనేక విధాలుగా బీసీలకైతేనేమి, బడుగు బడిహీన వర్గాలకైతేనేమి ఆరా దైవంగా ఉంటూ ముందుకు తీసుకెళ్తున్న నారా చంద్రబాబు నాయుడికి ఇంకా 100 ఏళ్ళు బతకాలి. మళ్ళా నెక్స్ట్ కూడా ఆయనే సీఎం కావాలి. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలు ఇంకా రాజకీయంగా ఇటు ఆర్థికంగా మహిళలు ఈ విధంగా రావాలంటే ఆయనే ఉండాలా, తెలుగుదేశం పార్టీనే మళ్ళీ అధికారంలోకి రావాలా, ఆయనే సీఎం ఉండాలా అని ఆక్షేపిస్తూ ఈరోజు నేను ఆయనకి మరీ, ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో ఉండి నేను కూడా పాలు పంచుకోవడంలో నేను రుణపడుతున్నాను ఆయనకి. ఎందుకంటే ఓటర్లను బయటికి తీసుకురావడము ఒక తెలుగుదేశం పార్టీ, ఓటర్లకు ఆర్థికంగా రాజకీయంగా ముందుకు తీసుకుపోయేది కూడా ఒక తెలుగుదేశం పార్టీ. మా నాయకుడు మాకు మాట ఇచ్చినాడు, ఆ విధంగా కూడా మమ్మల్ని ముందుకు తీసుకెళ్తాడని చెప్పేసి ఈ సందర్భంగా ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు మరొకసారి రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు, రాష్ట్ర కార్యకర్తలకు, వాళ్ళ కుటుంబ సభ్యులకు, ఎక్కడున్నా కానీ ఆయన శాంతిగా, మనశ్శాంతిగా, మనస్ఫూర్తిగా ఉండాలని చెప్పి ఆ దేవుణ్ణి, ఆ దేవదేవుణ్ణి వెంకటేశ్వర స్వామికి కూడా నేను నా తరపున నేను ప్రత్యేకంగా ఆయన్ని ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.